హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు పెసరపప్పుతో చాలా healthy స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వచ్చి పావు కప్పు పెసరపప్పు వచ్చి 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి. చక్కగా నానిపోయినాయి అనమాట పప్పు. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాము. వేరే మిక్సింగ్ బౌల్ తీసుకున్న దాంట్లో ఒక కప్పు అటుకులు తీసుకుందాము. ఇవి మీడియంగా ఉన్న అటుకులండి. నీళ్లు పోసి మంచిగా 2 సార్లు కడిగేసుకుందాం. నీరంతా వంపేసుకుని, నీరు అస్సలు ఉండకూడదండి. నీళ్ళు లేకుండా మొత్తం వంపేసుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుని మూత పెట్టేసి దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. తర్వాత మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు మరమరాలు తీసుకున్నామండి. దాంట్లో నీళ్లు పోసేసి ఒక 2 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. అటుకులు వచ్చేసి ఈ recipe కోసం మీడియంగా ఉన్నాయి కానీ ముద్దటుకులు కానీ తీసుకోండి. పలుచగా ఉన్న అసలు తీసుకోవద్దు. మనం కడిగే లోపల మెత్తగా పిండి పిండిగా అయిపోతుందండి. 5 నిమిషాల తర్వాత చూద్దాము, చక్కగా నానిపోయినాయి అటుకులు. ఇంకా దీన్ని మనం మెత్తగా మ్యాష్ చేయొద్దండి. ఒకసారి చేతి ఇలా కలిపేసేసుకుని అంతే పెట్టుకుందాము. తర్వాత మరమరాల్లో ఉన్న నీరంతా గట్టిగా పిండేసేసి మరమరాలు మాత్రం యాడ్ చేసుకుందామండి. మరమరాలు మనకి చక్కగా నాని ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టుకొని మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వేసేసుకుందామండి. దీనిలో నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు పక్కన పెట్టుకుందాం పెసరపప్పు. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క వేసి ఇంకా నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా దీన్ని బరకగా గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందనమాట. గట్టిగానే ఉండాలి, అలానే పలుకుగానే ఉండాలి కొంచెం మనకి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర, కొంచెం ఇంగువ, నానబెట్టి పక్కన పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి. దీనిలో కారం వచ్చేసి పచ్చిమిర్చి కారమే అనమాట. దానికి తగినట్టుగా మీరు పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకున్నాం. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక చిన్న సైజ్ క్యారెట్ని తురిమి తీసుకున్నామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. ఇక్కడ పెసరపప్పు ఏంటంటే మనకి మంచిగా బైండింగ్ లాగా అనమాట. మనం బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వేసుకునే పని లేకుండా పెసరపప్పును వేసుకున్నామనమాట. పిండి మిక్సీ పట్టుకుని వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి బైండింగ్ లాగా ఉపయోగపడుతుంది. మంచి క్రిస్పీగానే వస్తాయి అన్నమాట. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. చాలా easy అనమాట. దీనిలో టైం అంతా మనకి పెసరపప్పు నానటానికి మాత్రమే టైం అండి. చేసుకోవటం అయితే చాలా easy. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని టిక్కీలాగా ప్రెస్ చేసేసుకుందాము. మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియంగా చేసుకుందామండి. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాము. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కానివ్వండి, స్నాక్ బాక్స్లో కానివ్వండి, టీ టైంలో కానివ్వండి, చాలా healthy recipe అనమాట. చూసారు కదా, అంతేనండి. అన్నీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే మనకి వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈలోగా కడాయిలో నూనె పెట్టుకున్నాము. నూనె వేడెక్కిందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాము. షాలో ఫ్రై చేసుకుంటున్నామండి. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి మనకి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంటే చక్కగా మనకి రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలుతుందండి. లేదంటే వేయగానే మనకి కలర్ మారిపోతుంది, లోపల దాకా మంచిగా వేగదనమాట. ఇలా రెండు పక్కల మార్చి మార్చి ఎర్రగా కాల్చి తీసుకుందాము. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పైన మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట. లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్.
అంతేనండి, రెండు పక్కల మంచిగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అన్నీ కూడా ఇలానే వేసి తీసుకుందామండి చక్కగా ఫ్రై చేసుకుని. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా వేగినాయి అనమాట. లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా, టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.